బాలు శబరిమల నుంచి రాగానే ఇంట్లో అందరూ షాక్ అవుతారు. అదేంటి మొదటిగా బార్కి వెళ్తాడు అనుకుంటే సరాసరి ఇంటికే వచ్చాడే అని అయితే ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక బాలు ఏమో వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటాడు, మమ్మీ నన్ను చాలా మిస్ అయ్యావు కదా నువ్వు అని అయితే అంటూ ఉంటే సత్యం ఉండి నిన్నెందుకు మిస్ అవుతుందిరా, అందులోనూ మీ అమ్మ అంటే అదేంటి నాన్న అలా అంటావు, అమ్మకి కోపం వచ్చినా ఫ్రస్ట్రేషన్ వచ్చినా నన్ను తిట్టుకునే కదా తీర్చుకుంటుంది, అందుకే అడిగానులే అని అయితే చెప్పి ఇంకా ప్రసాదాన్ని అయితే ఇస్తాడు. మీనాకేమో ఇవ్వడు. అదేంట్రా అమ్మాయికి తేలేదా అంటే పూలగంపకు అవసరం లేదులే నాన్న అని అయితే చెప్తూ వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. మీనా ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. అయితే మీ బాలు ట్రిప్కి వెళ్ళిన డబ్బులైతే సత్యంకి ఇస్తాడు. సత్యమేమో మీ భార్యకి ఇవ్వు అంటుంది, ఆమెమో అత్తయ్య గారికి ఇవ్వు అని చెప్తూ ఉంటారు. ఇక ప్రభావతి ఏమో ఆ నష్టజాతకు డబ్బులు నాకు అవసరం లేదు, దాన్ని తీసుకుంటే తను ముట్టుకుంటేనే ఏం అరిష్టాలు జరుగుతాయేమో అన్నట్టు మాట్లాడితే ఆ మాటలు బాలు చాలా బాధపడి, నీకు ఇచ్చిన డబ్బులు నోరు మూసుకొని తీసుకోవచ్చు కదా, మరలా మీ అమ్మకి ఇవ్వు అది ఇది అన్నావు, ఆమె చూస్తే ఇలా మాట్లాడింది, నా చేతితో అమృతం ఇచ్చినా కూడా మా అమ్మ తీసుకోదు, ఈ బాధలో నేను ఈరోజు ఇంకొంచెం ఎక్కువ టానిక్ తాగాలి అన్నట్టు వెళ్ళిపోతాడు. ఇక మీనా ఏమో వాళ్ళ మామయ్యతో, మామయ్య గారు నేను మా ఇంటి దాకా వెళ్ళేసి వస్తాను అని అయితే చెప్తుంది. సరేనమ్మా అని సత్యం కూడా అంటాడు. కానీ బాలుని పిలిచి అమ్మాయిని తీసుకొని వాళ్ళ ఇంటి దాకా వెళ్ళేసి రాపోరా అన్నట్టు చెప్తాడు. అదేంటి నానా అలా అంటావు, ఈ బాలుకి ఎన్ని పనులున్నాయి అనుకుంటున్నావు, ఎంత బిజీ పర్సన్ అనుకుంటున్నావు, నాకు పనులు చెప్తావా, నాకు కుదరదు నానో, కావాలంటే నువ్వు తీసుకెళ్ళు అని అయితే చెప్తూ ఉంటే ఇక సత్యం గట్టిగా అరిచి చెప్తాడు, వెళ్తావా వెళ్ళవారా అని అయితే అంటూ ఉంటే, నానా నువ్వు సెంటిమెంటల్గా ఫూల్ చేయొద్దు, సెంటిమెంటల్గా అస్సలు తిట్టద్దు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఈ మధ్య నువ్వు బాగానే పనులు చేయించుకుంటున్నావు నానోయ్, సర్లే తీసుకెళ్తాను అని చెప్పని మీనాని బైక్ మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటే సత్యం తన జేబులోంచి మూడు వేలు ఇస్తాడు. ఇదెందుకు నాన్న, అయినా నువ్వు ఎంత మంచి నాన్నవో తెలుసు నాన్న, ఎవరైనా రాజమండ్రి నుంచి ఇంకెక్కడికి తీసుకెళ్ళినా కూడా రెండు వేలే ఇస్తారు, నువ్వు వీళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకురావడానికి మూడు వేలు ఇస్తున్నావు అనేది చెప్తూ ఉంటే, రే వేషాలు ఆపి అమ్మాయిని తీసుకుని వెళ్ళి మంచి చీర కొనిచ్చరా అని అయితే చెప్తాడు. నానా తనకు చాలా చీరలు ఉన్నాయిలే నానా వద్దు అని అయితే అంటూ ఉంటే చెప్పింది చేయరా అని అయితే అంటాడు. ఇక వాళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత సత్యం అనుకుంటూ ఉంటాడు, ఈరోజే మీ ఇద్దరికి చెప్పా చేయకుండా నేను మీ ఇద్దరికి శోభనం ఏర్పాటు చేస్తున్నాను అని, అందుకేరా ఆ చీర కూడా నీతోనే తెప్పిస్తున్నాను అయితే అనుకుంటూ ఉంటాడు. మామూలుగా వీళ్ళకి చెప్తే వీళ్ళు ఏదో ఒకటి చేసి క్యాన్సిల్ చేసుకునేలాగా చేసుకుంటున్నారు, అందుకని ఈసారి చెప్పకుండా చేయాలని అయితే అనుకుంటూ ఉంటాడు సత్యం.